చిట్కుల్ గ్రామం, సంగారెడ్డి డిస్ట్రిక్ట్ పటాన్చెరు మండలంలో డ్రగ్స్ కదలికలపై సమాచారం అందుకున్న టీనాబ్ DSP Krishna Kumar, Cyberabad SOT DCP Srinivas గారు, మన శంషాబాద్ ఎస్ఓటి టీం, తర్వాత పటాన్చెరు లోకల్ పోలీస్ ఆధ్వర్యంలో ఒక ఇంటర్స్టేట్ డ్రగ్ పెడ్లర్స్ పట్టుకోవడం జరిగింది. వీళ్ళిద్దరు కూడా రాజస్థాన్కి చెందిన బుద్ధారాం, కోసలరామ్ అని చెప్పేసి ఇద్దరు కూడా రాజస్థాన్ నుంచి ఇక్కడికి వలస వచ్చేసి పటాన్చెరు ఏరియాలో రైలింగ్ వర్క్ చేస్తూ ఉన్నారు. రాజస్థాన్ నుండి బార్మీర్ డిస్ట్రిక్ట్ నుండి ఓపియం, హెరాయిన్ ఈ రెండు డ్రగ్స్ని తీసుకొచ్చి వాళ్ళు ఇక్కడ అమ్మడానికి వాళ్ళ దగ్గర పెట్టుకోవడం జరిగింది. ఆ ఇన్ఫర్మేషన్, ఇంటర్స్టేట్ ఇన్ఫర్మేషన్పై టీనాబ్ వాళ్ళు, తర్వాత ఎస్ఓటి సైబరాబాద్, పటాన్చెరు సైబరాబాద్ పోలీసులు అందరూ జాయింట్ ఆపరేషన్లో మనం పట్టుకోవడం జరిగింది. బుద్ధారాం ప్రస్తుతం కస్టడీలో ఉన్నాడు. అతని ఇంటరాక్షన్ ద్వారా తెలిసిన విషయాలు ఏంటంటే, ఓపియం తర్వాత హెరాయిన్ రాజస్థాన్ నుండి వాళ్ళ ఓన్ కన్జంప్షన్ గురించి వాళ్ళకి తెలిసిన వాళ్ళకి అమ్ముకోవడానికి గురించి తీసుకోవడం జరిగింది. సో అతని మెయిన్ ఆ రాజస్థాన్ నుండి తీసుకొచ్చిన కోసల్ రామ్ అనే వ్యక్తి పరారులో ఉన్నారు. ఈ కేసు ఇన్వెస్టిగేషన్లో అతను కూడా పట్టుకోవడం జరుగుతుంది. ఈ డ్రగ్స్ వాల్యూ ఇంటర్నేషనల్ మార్కెట్లో 20 ల్యాక్స్ వరకు ఉంటుంది. Opium 34 grams, heroin 8 grams recover చేయడం జరిగింది. సో ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఎస్ఓటి సైబరాబాద్, టీనాబ్, తర్వాత పటాన్చెరు లోకల్ పోలీస్ వాళ్ళకి కలిసికట్టు చేసిన ఈ ఇన్ఫర్మేషన్ కేసు వారందరూ కూడా మా ఎస్పీ గారి తర్వాత అందరికీ రివార్డ్స్ అందజేయడం జరుగుతుంది. ఇక్కడే వేరే స్టేట్ కాదు, లోకల్ హైదరాబాద్లో, సరౌండింగ్ హైదరాబాద్లో అమ్మడానికి వాళ్ళు తీసుకొచ్చినట్టు తెలుస్తుంది.
ఇక్కడ లోకల్ సేల్.
వీళ్ళు చాలా రోజుల నుంచి ఇక్కడ మాకు ఒక 6 ఇయర్స్ నుంచి మన దగ్గర ఉంటున్నారు.
6 years sir.
6 years నుండి. సో ఫస్ట్ టైం తీసుకొచ్చినట్టు చెప్తున్నారు వాళ్ళు. ఇన్వెస్టిగేషన్లో అది కూడా తీస్తాం, ఇంతకుముందు ఎన్నిసార్లు తీసుకొచ్చారా అనే అంశం కూడా తీసుకొస్తాం.